Yadadri-Bhuvanagiri జిల్లా పార్లమెంట్ నియోజకవర్గం సిపిఎం పార్టీ అభ్యర్థి ఎండి జాంగిర్ వలిగొండ మండల పరిధిలోని సుంకిశాల, వెల్దుర్తి, పులిగిల్ల, కెర్చుపల్లి, గోకారం గ్రామాలలో ప్రచారంలో భాగంగా ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ సుంకిశాల గ్రామంలో మీడియాతో మాట్లాడుతూ దేశంలో మోడీ, రాష్ట్రంలో కేసీఆర్ ప్రజలను మోసం చేసి పరిపాలన చేసినారని, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము నెరవేర్చలేని హామీలను ప్రకటిస్తున్నాయని, వారికి సరి అయిన గుణపాఠం చెప్పాలంటే సిపిఎం పార్టీ సుత్తే కొడవలి గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించి గెలిపించాలని కోరినారు.
ఎంత మెజార్టీలో గెలిపించగలుగుతారు మీరు? ఇట్లా ప్రచారంలో ఊళ్ళలో పోతే ఎట్లా ఉంది స్పందన?
గత నెల రోజుల నుంచి సిపిఎం పార్టీ కార్యకర్తలు, ప్రజా సంఘాలు జాంగీర్ సిపిఎం పార్టీ గెలుపు కోసం మేము కృషి చేస్తున్నాం. గ్రామాల్లోనే మీ కార్యకర్తలు తిష్ట వేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. విధానం చెప్తా ఉన్నాం. ఈ దేశానికి చాలా ప్రమాదం ఉంది. బీజేపీ విధానాలు ఈ పేదలకు, రైతులకు, కార్మికులకు, కష్టజీవులకు, మధ్యతరగతి ప్రజలకు చాలా అన్యాయం చేసాయి, ధరలు పెంచాయి, కార్మిక చట్టాలు రద్దు చేశాయి, రైతులకు మద్దతు ధర ఇవ్వలేదు, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేస్తున్న రద్దు చేసేటువంటి చర్యలకు పూనుకుంటుంది. కాబట్టి ఇప్పుడు గెలవడానికి కోసం రాజకీయ రాముని పట్టుకొచ్చి మతం పేరు మీద ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా అబద్ధ కల్పనలు. రంగులు మార్చేటువంటి ఊసరవెల్లులు ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. పూర్వ నరసయ్య గౌడ్ గతంలో ఒక పార్టీ, ఇప్పుడు ఒక పార్టీ. కాంగ్రెస్ అభ్యర్థిని భుజాల మీద వేసుకొని గెలిపిస్తానన్నటువంటి రాజగోపాల్ రెడ్డి మునుగోడులో బీజేపీ, ఈరోజు కాంగ్రెస్. నికరంగా నిజాయితీగా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం, మూసీ నది ప్రక్షాళన కోసం, లేకపోతే హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా ఎంఎంటీ రైలు రైలు కోసం, పారిశ్రామిక ప్రాంతం కారిడార్ కోసం, ఈ యొక్క గ్రామాల అభివృద్ధి కోసం, సమగ్ర జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం అనేక పోరాటాలు చేశాడు. ప్రజలతో ఉన్నాడు, ఆ పాదయాత్ర చేశాడు, బస్యాత్రలు చేశాడు, నిరాహారదీక్షలు చేశాడు. తన ప్రాణాన్నే ప్రజల కోసం అంకితం పనిచేస్తున్నటువంటి సిపిఎం అభ్యర్థి జాంగీర్కి అపూర్వమైనటువంటి ఆదరణ ఉంది. ఏ గ్రామం పోయినా కానీ ఎదురొస్తున్నారు. ఉదాహరణకి నిన్న ఒక గంట సేపు ఓటు ఇవ్వండి, నోటు ఇవ్వండి అని భువనగిరిలో మేము ప్రజల దగ్గర పోయాం. ఓ గంటలో మాకు పదిహేను పదిహేను వేల రూపాయలు ప్రజలు గెలవాలి సిపిఎం, నిలవ నిలబడాలి జాంగీర్ అనేటువంటి ఆదరణతోని ప్రజలు ఎలక్షన్లు ఏమిస్తారని చెప్పి ఎదురు చూసేటువంటి రోజుల్లో అభ్యర్థి విజయాని కోసం ప్రజలే ఆర్థిక సాయం చేసి గెలిపించడానికి కోసం ఈరోజు కోరుతున్నారు. ఖచ్చితంగా ఈ భువనగిరిలో కమ్యూనిస్టులకి పట్టుంది, ఎర్రజెండా రెపరెపలాడింది. అన్ని నియోజకవర్గాలు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో గతంలో సిపిఎం సిపిఐ గెలిచినటువంటివి. కాబట్టి ఇప్పుడు కూడా మేము గెలుస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం. గెలుపు మాదే. వీళ్ళందరూ కూడా పై పై రాజకీయ వృత్తులను పెట్టాలు, పై పై ఆర్భటాలు చేయడం తప్ప ప్రజల మనసుల్లో ఎర్రజెండా పదిలంగా ఉంది. మేము గెలుస్తాం, మా కార్యాచరణ అట్లా ఉంది. మిగిలినటువంటి వారం రోజుల్లో ఏం చేయాలనడం కోసం మధ్యాహ్నం మా జిల్లా కమిటీ జరుగుతుంది. జిల్లా కమిటీలో మా ప్రణాళికను రూపొందిస్తాం.
Thank you. అందరికీ నమస్కారం. భువనగిరి పార్లమెంట్ ఎన్నికల్లో సిపిఎం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఇప్పుడు వరకు దాదాపు ప్రతి నియోజకవర్గాన్ని రెండు సార్లు తిరిగి వచ్చాము. అన్ని మండలాలు తిరిగాం, గ్రామాలు తిరుగుతా ఉన్నాం. ఇది మూడో పర్యటన కాబట్టి ఈ పదకొండవ తేదీ వరకు మా ప్రచారాన్ని చాలా ఉధృతంగా నిర్వహిస్తాం. ఇప్పటి వరకు మేము చేసినటువంటి కృషి వల్ల ప్రజల్లో అనూహ్యమైనటువంటి స్పందన ఉంది, ప్రజల్లో ఒక చర్చ జరుగుతుంది, ఒక చర్చ పెట్టగలుగుతున్నాం కూడా మేము. అందుకే ఎందుకు అంటే ప్రజా సమస్యలపై మాట్లాడుతున్నాం. రాజకీయాలు మాట్లాడడం ఒక భాగమైతే సమస్యల పరిష్కారంలో గత పాలకులకు పాత్ర ఏమిటి అనేటువంటి విషయాన్ని బాగా చెప్పగలుగుతున్నాం ప్రజలు. రెండుసార్లు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బ్రదర్స్ ఇద్దరు ఎంపీలు అయ్యారు. ఈ ప్రాంతానికి చేసిన శూన్యం వాళ్ళు, వచ్చింది ప్రజలకు వచ్చింది లేదు, ప్రజల్లో మాట్లాడింది లేదు. రెండో విషయం, బూర నర్సయ్య గారు కూడా అవకాశం ఇచ్చారు ప్రజలు. ఇప్పుడు నర్సయ్య గారు కండువా మార్చుకొని బీజేపీలోకి వచ్చిండు. అందుకే ఈ పదిహేను సంవత్సరాల కాలం వీళ్ళ చుట్టూ తిరిగింది ఎంపీ పదవి. ఈ ప్రాంతానికి ఒరిగింది ఏం లేదు, ప్రాంత ప్రయోజనాల విషయంలో వాళ్ళు పార్లమెంట్లో మాట్లాడింది కూడా లేదు. అందుకే ఈ వైఫల్యాల విషయంలో మేము జనంలోకి తీసుకెళ్తున్నాం, ప్రజలు బాగా స్పందిస్తున్నారు. అయ్యా పదిహేను ఏళ్ళలో మా ఊరికి ఏనాడు కూడా రాలే, వాళ్ళ మొహం కూడా చూడలేని చెప్పి అంటున్నారు. ఆ రకంగా వాళ్ళు మాట్లాడడానికి కూడా అవకాశాలు లేవు. కాబట్టి అవకాశం లేదు కాబట్టి డబ్బును ప్రయోగించాలని చెప్పి అనేటువంటి ఆలోచన ఉన్నారు వాళ్ళు. కాబట్టి మేము ప్రజలకు మా విజ్ఞప్తి ఏమిటంటే, ప్రజా సమస్యలపై పోరాడి కష్టనష్టాలకు వచ్చి ప్రజలు ఉంటున్నట్టు వాళ్ళని గెలిపించడం ద్వారా ఈ ప్రాంత సమస్యల పరిష్కారానికి ఉపయోగపడుతుంది. భువనగిరి నియోజకవర్గ పార్లమెంటు నియోజకవర్గ సంబంధించిన సమస్యలే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సమస్యలు, తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టేట్టు కృషి సిపిఎం పార్టీ చేయబోతుంది ఈ ఎన్నికలు గెలిచిన తర్వాత. అందుకే ఆ రకంగా ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నాం. కేవలం డబ్బు, కులము, మతము, మందు వీటి చుట్టూగా కదిలితే ప్రజల భవిష్యత్తు కాదు, దేశ భవిష్యత్తు కూడా అంధకారం అవుతుంది. కాబట్టి ఈ ఈ ప్రజలందరూ కూడా తాము కూడా చైతన్యం పడాలి. ఆ రకంగా ప్రజలందరూ మేము అప్పీల్ చేస్తున్నాము. ఈ ఎన్నికల్లో రాజకీయాలు ఆలోచన చేయకండి, కులాలు, మతాలు, పెద్ద మనుషులందరూ కూడా మేము చెప్తున్నాం, అన్ని తరగతుల ప్రజలు ఆలోచన చేయాలి. అసలు జహాంగీర్ అనేటువంటి వ్యక్తి ఎవరు, ఆయన వెనుక రాజకీయ పార్టీ ఏం పనిచేస్తుంది? మీరు వ్యక్తులుగా చూసినా మేము ప్లస్ పాయింట్లో ఉన్నాం, రాజకీయ విధానంగా చూసినా ప్లస్ పాయింట్లో ఉన్నాం. ఒక్క మైనస్ పాయింట్ ఏంటంటే కమ్యూనిస్టుల దగ్గర డబ్బు లేదు.
మెరిట్స్ అన్ని మెరిట్స్ ఉన్నాయి. ఒకటి ఈ మెరిట్ ఏంటంటే ఫైనాన్స్. మరి ఫైనాన్స్ ఏ మెరిట్ అనుకుంటే చేసేది ఏం లేదు. కాబట్టి దయచేసి విఘ్నులు అనేవాళ్ళు, మేధావులు అనుకున్న వాళ్ళు, చదువుకునేటువంటి వాళ్ళు అందరూ కూడా ఆలోచన చేయాలి. కష్టం తెలిసిన వాడిని గెలిపించాలి, రైతుల కష్టం తెలిసిన వాడిని గెలిపించాలి. అందుకే ప్రజా ఉద్యమాలు చేసిన వాడిని గెలిపిస్తే పార్లమెంట్లో మాట్లాడగలరు. ఏనాడు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రాజగోపాల్ గారు కానీ, బూర నర్సయ్య గారు కానీ ఏనాడైనా పార్లమెంట్లో మాట్లాడిన పార్లమెంట్ రికార్డు చేయమనండి, ఒక వైట్ పేపర్ విడుదల చేయమని చెప్పి చెప్పండి. సమస్యలపై మాట్లాడిన చరిత్ర లేదు వాళ్ళకు. అందుకే ఓటు అడిగే హక్కు లేదని చెప్పి చెప్తున్నాం.
ఎంత మెజార్టీ వస్తుంది మన భువనగిరి పార్లమెంట్ నుంచి?
మేము లక్ష ఓట్ల మెజార్టీతో గెలవాలనుకుంటున్నాం. మేము ఇప్పటికీ ప్రజల్లో చర్చ జరుగుతుంది, అన్ని తరగతుల ప్రజలు. అంతెందుకండి, మాకు తెలియకుండానే అనేక ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏమిటంటే మాకు తెలియకుండానే అనేక మేధావి సంఘాలు తిరుగుతున్నాయి మాకు.